నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు థర్డ్ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు గురువారం సాయంత్రం ఈరోజు విడేస్తున్న ఈ బండి Hyundai Creta one point six S X automatic diesel బండి. సన్ రూఫ్ వస్తుంది, పుష్ బటన్ వస్తుంది, ఆటో క్లైమేట్ వస్తుంది, అలాయ్ వీల్స్ వస్తాయి, cruise control, voice commanding, steering controllers ఉంటాయి. లోపల Android music system, reverse sensors, reverse camera వస్తుంది. అరవై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా షోరూమ్ నుంచి వచ్చినాయి. అవి నాకు తెలిసి థర్టీ ట్వంటీ థర్టీ పర్సెంట్ మాత్రమే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ మారింది, బంపర్ లీఫ్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. రెండు వేల పద్దెనిమిదిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, పద్దెనిమిదిలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై మూడు వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఈ బండి మన దగ్గర లక్ష యాభై నుంచి రెండు లక్షల పేపర్లకు అయితే. బండికి ఎన్ఓసి మాత్రమే వస్తుంది, ఇన్వాయిస్ రాదు. హర్యానా నెంబర్, ఎన్ఓసి మాత్రమే వస్తుంది. ఫస్ట్ ఓనర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. అరవై ఆరు వేలు తిరిగింది. Complete showroom track, reading tampering కాదు. మా sorry Hyundai Creta one point six S X bonnet ఉటా one point six S X automatic diesel బండి. బండికి బానట్ల పట్టే టైర్లు మాత్రం మైనస్ ఉన్నాయి సార్, టైర్లు వేసుకోవాలి. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ ఉన్నాయి. సిక్స్టీ సిక్స్ థౌజండ్ తిరిగింది. డ్రైవర్ సీట్ కవర్ కొంచెం డ్యామేజ్ ఉంది. ఇంటీరియర్ నీట్గా ఉంది. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. Android music system, push button వచ్చింది. వాయిస్ కమాండింగ్, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. ఢిల్లీలో అమ్మకానికి ఉంది, హర్యానా నెంబర్. బండికి బండి ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు సార్. బంపర్లు పెయింట్ అయినాయి. డోర్లకు కూడా చిన్న చిన్న టచ్అప్లు అయి ఉంటాయి. పీసులు అయితే ఏవి రీప్లేస్ కాలేవు. ఇగో ఇక్కడ ఇక్కడ పెయింట్ పడ్డది, అంటే ఇక్కడ ఏమో చిన్న గీతలు పడితే పెయింట్ వేసినట్టున్నారు. Hyundai Creta two thousand eighteen manufacturing, eighteen registration, automatic. Dickey door original sir, dickey glass original. ఈ బండి ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది. స్టెప్ని కూడా వాడేసారు, స్టెప్ని కూడా నార్మలే ఉంది. డిక్కీ లోపల ఏం డ్యామేజ్ లేదు. రెండు వేల పద్దెనిమిదిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, పద్దెనిమిదిలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై మూడు వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. డోర్లు అన్ని ఒరిజినల్ ఉన్నాయి. బండికి రివర్స్ కెమెరా ఉంది, రియర్ సెన్సార్స్ ఉన్నాయి, సెంట్రల్ రియర్ ఏసీ కూడా ఉంది. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ ఉంటాయి. ఇవి ఇక్కడ పేస్ట్ పేస్ట్ అంటే పెయింట్ చిన్న బ్రష్ తోటి వేసిర్రు. డోర్లు అన్ని ఒరిజినల్ సార్, ఏ డోర్ రీప్లేస్ కాలేదు. అరవై ఐదు వేల ఎనిమిది వందల ఒక కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్. బండికి క్రూజ్ కంట్రోల్ వచ్చింది, voice commanding, two air bags, auto climate, push button start, Android music system. Delhi N O C వస్తుంది, ఇన్వాయిస్ రాదు. సన్ రూఫ్ ఉంది. ఆటోమేటిక్ డీజిల్ బండి. కస్టమర్ ధర ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా. బండి రావడానికి ఇరవై ఐదు వేలు ఖర్చు అవుతాయి. Front position original sir, left side chassis okay, left side apron okay, లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. బానట్ ఒరిజినల్, ఇప్పటివరకు పాన పెట్టలే బానట్కు, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది.
Right side apron original, right side chassis original. Engine seal ఉంది సార్, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. గేర్ బాక్స్ కూడా సీల్లే ఉంది. నీళ్ళలో మునిగిన బండి కాదు. Hyundai Creta one point six S X automatic డీజిల్ బండి. కస్టమర్ ధర ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేలు, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడతా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి, బండి రావడానికి ఇరవై ఐదు వేలు ఖర్చు అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.